హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను పొటాటోతో క్రిస్పీ స్టిక్స్ చేశానండి. ఇవి పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చుతాయి. సాయంత్రం టైంలో టమాటా సాస్తో తింటే చాలా అదిరిపోతుందండి, చాలా బాగుంటుంది. ముందుగా మనకు కావాల్సిన పదార్థాలు: ఆలుగడ్డలు, కొత్తిమీర ఒక అరకప్పు వరకు కొత్తిమీరను తురిమి పెట్టుకోవాలి. దాంట్లోకి గరం మసాలా ఒక అర టీ స్పూన్ వరకు గరం మసాలా తీసుకోవాలి. కార్న్ఫ్లోర్ ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. ఉప్పు, కారము, పసుపు, ధనియాల పొడి. ఇవండి మనకు కావలసిన పదార్థాలు. ముందుగా మనము ఆలుగడ్డలను ఉడికించి మెత్తగా మెదిపి పెట్టుకోవాలి. ఇలా మెదిపి పెట్టుకొని దీన్ని మనం మెత్తగా చేసేసుకొని పెట్టుకుందాం. ముందుగా మనము దీంట్లో కార్న్ఫ్లోర్ వేసుకోవాలి, గరం మసాలా, కొత్తిమీర, రుచికి సరిపడ్డ సాల్ట్ను వేసుకోవాలి, కారము, పసుపు, ధనియాల పొడి అన్నీ వేసుకున్న తర్వాత మనం వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. బాగా మెత్తగా కాకుండా బాగా గట్టిగా కాకుండా ఇలా సాఫ్ట్గా కలుపుకొని రెడీగా పెట్టుకొని మనము ఇలా స్టిక్స్ లాగా చేసుకొని మనం అన్నీ రెడీగా చేసి పెట్టుకుందాము. ఆలోపు మనము స్టవ్ మీద ఆయిల్ను డీప్ ఫ్రైకి సరిపడ్డ ఆయిల్ను వేడి చేసుకుందాం. ఇప్పుడు చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని మనం ఇలా చేసి పెట్టుకుందాం అన్ని. మీరు ఇలా పొడుగైనా చేసుకోవచ్చు, లేదంటే రౌండ్స్ కూడా చేసేసుకొని పెట్టుకోవచ్చు. అంటే ఎగ్ మాదిరి ఎగ్ షేప్ లాగా చిన్న చిన్నగా కూడా చేసేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు ఇలా అన్నీ చేసి పెట్టుకున్న తర్వాత మనము ఆయిల్లో వేసేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకొని మంచి సన్న మంట మీద రెడ్గా కాల్చుకోవాలి ఇవి. ఇప్పుడు ఇలా రెడ్గా కాల్చుకోవాలి. కాల్చుకొని ఇప్పుడు మనం బంద్ చేసుకొని స్టవ్ ఇవి ఇట్లా రెడ్గా కాల్చుకోవాలి. ఇప్పుడు అయిపోయింది. మనం స్టవ్ బంద్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము.